సమీరా జాలిగా ఫేస్ పెట్టుకొని బాధ నటిస్తూ, నేను దర్శన్తో నా మెడలో తాళి కట్టమని చెప్పాను, అదే నా చివరి కోరిక అని చెప్పాను. ఇప్పుడు నా చివరి కోరిక తీరడం తీరకపోవడం నీ చేతుల్లో ఉంది శరణ్య, నువ్వు ఒప్పుకుంటావా నా మెడలో దర్శన్ తాళి కట్టడానికి అని అడుగుతూ ఉంటుంది సమీరా శరణ్యని. ఇక పక్కనున్న ప్రకాష్ కూడా ఇలా అంటుంటాడు, పెద్ద మనసు చేసుకొని నా చెల్లి మెడలో దర్శన్ తాళి కట్టడానికి ఒప్పుకుంటావా శరణ్య? నా చెల్లి ఆత్మకి సంతృప్తి కలిగేలా చేస్తావా? ప్రశాంతంగా చనిపోయేలా చేస్తావా అని ప్రకాష్ కూడా బ్రతిమిలాడుతూ ఉంటాడు శరణ్యని. శరణ్య చేతుల్లో ఉన్న సమీరా రక్తాన్ని వెళ్ళి వాష్ చేసుకుంటూ సమీరాని చూస్తుంటే చాలా బాధపడ్డట్టు అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు నేనేం చేయాలి అని అయోమయంలో పడిపోతుంది శరణ్య. శరణ్య దర్శన్ సమీరా మెడలో తాళి కట్టడానికి ఒప్పుకుంటుందా? మధ్యలో ఆనంద ఆపుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.